హలో అండి, welcome to the Manasa daily vlogs. మీరు ఇదే నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ అలాగే లైక్ చేయండి. నన్ను ఒక సబ్స్క్రైబర్ అడిగిర్రు అనమాట, ఫస్ట్ నా blouse కటింగ్ చూపియండి వీడియో అని. అయితే మనం ఇక్కడ వచ్చేసి మనకు వెడల్పు ఎంత కావాలని చెప్పేసి చూసుకుంటున్నాము. మనము వెడల్పు అయితే బ్లౌజ్ ఇది కటింగ్ అయితే కొంచెం వేరే ఎంకట్ కటింగ్ లాగా అప్పటిది. ప్రజెంట్ అయితే మా అమ్మ చూపిస్తుంది మీకు కటింగ్. అయితే మనం వెడల్పు ఉంటుంది కదా, చెస్ట్ లూజు, అది పెట్టుకొని చూసుకోవాలి. క్లాత్ వేస్ట్ కాకుండా ఉండాలంటే మనము ఆ విధంగా అయితే చూసుకుంటే, మనం వెడల్పు ఎంత ఉందో చూసుకుంటే మనము క్లాత్ అంతే తీసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ ఎక్కువ అవుతున్నా మళ్ళీ క్రాస్ పట్టలేక అక్కడిక్కడ తక్కువ అవుతుంది కాబట్టి కొంచెం ఈ విధంగా అయితే క్లాత్ కొంచెం మనము సేవ్ చేసినట్లు అవుతుంది, మనకు సరిపోతుంది అంతా. ఇది వచ్చేసి మీటర్. ఇంకా మనమైతే వెడల్పు తీసుకున్నాక కొలత అయితే ఇంత ఉంది. అమ్మ అయితే ఒకటేసారి ఫ్రంట్ బ్యాక్ రెండు ఉంటాయి కదా, అవి రెండు కట్ చేస్తుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి మనము ఇవి రెండు ఉంటాయి కదా, అవి బయట వైపు ఉండే విధంగా పెట్టుకోవాలి. హోల్డ్ చేసింది మన వైపు ఉండేలా పెట్టుకోవాలి. ఎవరు ఏమంటారు, ఎంత పూర్వం నుండి అయినా ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో అయినా అదే విధంగా మడత పెట్టుకోవాలి. హోల్డింగ్ ఏమో మన దిక్కు పెట్టుకోవాలి. అదే రెండు మడతలు వచ్చిందేమో అవతల సైడ్ మనకు అక్కడ మనం కూర్చుంటాం చూడు, ఆ విధంగా ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే పెట్టుకోవాలి. అయితే ఇప్పుడు ప్రజెంట్ ఈమె అమ్మ వచ్చేసి జస్ట్ బ్లౌజ్ ఉంటుంది కదా, బ్లౌజ్ దగ్గరనే పెడుతుంది. ఇప్పుడు పొడవు చూస్తుంది, పొడవు ఎంత అయితే మనము ఫ్రంట్ సైడ్ ఏమో మనకు అవి కావాలి కదా క్రాస్ పట్టీలు, కాబట్టి కొంచెం లెంత్ ఎక్కువ తీసుకోవాలి. పైన ఫ్రంట్ది, కింద బ్యాక్ది. అయితే ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు పొడవు అయితే చూసింది కదా, పొడవు చూసాక వెడల్పు చూసుకుంటుంది. వెడల్పు ఎంత ఉంది, మళ్ళీ మనకు ఖర్చులకు దాంట్లోకి దీంట్లోకి సరిపోను మనం ఇంత తీసుకోవాలి. అయితే ఇక్కడ వచ్చేసి మనకు ఇంకా ఇప్పుడు మనకు కొంచెం ఇక్కడ క్లాత్ పై వైపున కొంచెం ఎక్కువ ఉన్నట్టుంది, కిందికి కొంచెం క్రాస్ ఉన్నట్టుంది. కాబట్టి సమానంగా అంతా డబ్బా షేప్ వచ్చే విధంగా కరెక్ట్గా వచ్చే విధంగా కట్ చేసుకుంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు నెక్ అవన్నీ చూసుకుంటాం కదా. ఫస్ట్ ఏమో గుడ్డి గుర్తు 2.5 3 అంతే, అట్లా ఆ విధంగా అయితే పెట్టుకోవాలి మనము. ఇక్కడికి వచ్చేసి ఇంకా 2.5కు మన ఒకటి డాట్ అనేది ఇస్తుంది. తర్వాత ఇక్కడ ఆర్మ్ రౌండ్ వచ్చేసి ఎవరికైనా సరే 6 పెట్టుకోవాలి. ఒకటి 2.5 ఒకటి 3 పెట్టుకున్న తర్వాత ఆర్మ్ రౌండ్ ఏమో 6 పెట్టుకోవాలి. ఎవరికైనా ఇంకా 6 అనమాట. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఫ్రంట్ అదే నెక్ ఉంటుంది కదా, ఇక్కడ ఏంటి అంటే అసలు నేను చెప్పాను కదా ఫ్రంట్ బ్యాక్ రెండు ఒకటేసారి కట్ చేసిందని. పైన ఫ్రంట్ది కాబట్టి మనం ఫ్రంట్ గల్లా ఉంటుంది కదా ముందల నెక్ది, అది ఆది బ్లౌజ్ దగ్గరనే కొలత పెట్టుకుంది అనమాట. అక్కడి వరకు వచ్చింది. మనం ఆది బ్లౌజ్ దగ్గర అయితే కరెక్ట్గా వస్తుంది. కొంచెం కొంచెము ఒక హాఫ్ ఇంచ్ పైకి పెట్టుకోవాలి, ఎందుకంటే ఖర్చులకు వంగ మనకు ఖర్చులకు వంగ కరెక్ట్గా వస్తుంది అనమాట. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి బ్యాక్, ఇంకా బ్యాక్ అంటే కింద చూడండి, నేను మరీ మరీ చెప్తున్నా, కిందికేమో బ్యాక్, పైననేమో అది. ఇంకా ఈ విధంగా అయితే తీసుకుంది. బ్యాక్ సైడ్ ఏమో కొలత ఎంతనో అంత తీసుకుంది. ఇంకా ఇక్కడ ఇట్లా ఇక్కడ గీసింది చూడండి చాక్ పీస్ దగ్గర పైన ఇట్లా అడ్డము, అది వచ్చేసి క్రాస్ పట్టీలు అనమాట. మళ్ళీ ఒకసారి ఆది బ్లౌజ్ తీసుకొని నెక్ అదే ఇక్కడ ఉంటుంది కదా భుజాల దగ్గర మళ్ళీ ఒకసారి పెట్టుకుంది. ఇది ఫ్రంట్ బ్లౌజ్ కాబట్టి ఇందాక ఫ్రంట్ బ్లౌజ్ తీసుకుంది కదా, సేమ్ ఆ విధంగా అయితే కొలతలతో ఈ విధంగా అయితే చాక్ పీస్ దగ్గర కొలతలు గీసుకుంది. తీసుకున్న తర్వాత ఇక్కడ హ్యాండ్స్ అనమాట. ఇక్కడ హ్యాండ్కి ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా హాఫ్ ఇంచ్ పెట్టుకొని కట్ చేసుకోవాలి. కరెక్ట్గా రౌండ్గా వచ్చే విధంగా మనం ఒక మార్కు పెట్టుకొని దాని పైకించి ఈ విధంగా అయితే పెట్టుకోవాలి. కట్ చేసుకోవాలన్నమాట వీడియోలో చూపిస్తున్న విధంగా. ఫ్రంట్ బ్యాక్ అదిగోండి, ఓన్లీ ఫ్రంట్ నెక్ కాబట్టి ఓన్లీ ఒక దగ్గరనే కట్ చేసింది. కింది క్లాత్ని అయితే ఏం కట్ చేయలేదు. హ్యాండ్స్ వచ్చేసి రెండుకు ఒకటే లాగా ఉంటాయి కాబట్టి బ్యాక్ నెక్ బ్యాక్ ఫ్రంట్కి ఒకటే ఉంటుంది కదా క్లాత్కి. ఇంకా హ్యాండ్స్ ఏమో యథావిధిగా కట్ చేసింది. ఇప్పుడు బ్యాక్ సైడ్ మనం ఇప్పుడు ఇక్కడ ఫ్రంట్దేమో చిన్నగా ఉంటుంది, బ్యాక్దేమో పెద్ద ఉంటుంది కాబట్టి మనం బ్యాక్ కొలత తీసుకున్నాం కదా, దానికి తగ్గట్లుగా ఇది బ్యాక్ కట్ చేసుకోవాలి. చూడండి, ఇది పైకి వచ్చింది, అది కొంచెం కిందికి వస్తుంది. ఇది వచ్చేసి క్రాస్ పట్టీలకు మనము ఇంకా ఏదో ఇది టైం అయితే ఫుల్ సేవ్ అవుతుంది. రెండు ఒకటేసారి కట్ చేసుకుంటున్నందుకు. మనము వేరేది విధంగా చూపించినట్లు అయి ఉంటే మళ్ళీ అది ఫ్రంట్ కట్ చేసి మళ్ళీ బ్యాక్ కట్ చేయాలి, బ్యాక్ కట్ చేసి ఫ్రంట్, ఫస్ట్ అయితే బ్యాక్ కట్ చేసారు, బ్యాక్ అయినాక ఫ్రంట్. ఇట్లా దీనికేమో ఒక సైడ్ ఏమో 3.5, ఒక సైడ్ ఏమో 3.5, ఒక సైడ్ 3 పెట్టేసి క్రాస్ పట్టీకి కొలత ఈ విధంగా అయితే కట్ చేస్తారు. దీంట్లోనేమో మనం డైరెక్ట్ ఇంకా అమ్మకి ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి అందాజు ఈ విధంగా అయితే కట్ చేసుకుంటే ఒకసారి మనం బ్లౌజ్ వచ్చి కొంచెం తప్పు కుట్టినా సరే ఒకసారి వచ్చిన వాళ్ళైతే ఇది క్లారిటీగా చాలా బాగా అర్థమవుతుంది. ఇది మొత్తం ఇక చూడండి, నేను అమ్మని అడిగిన అనమాట, ఒకసారి తీసి చూపి అంటే తీసింది. ఇదేమో ఫ్రంట్ బ్యాక్ అని చెప్పింది. ఇది వచ్చేసి హ్యాండ్స్ కూడా అదే అట్లయినా ఇప్పుడు ప్రజెంట్ కుట్టే వాళ్ళైనా హ్యాండ్స్ రెండు ఒకటేసారి పెట్టుకుంటారు. ఇప్పుడైనా అమ్మ రెండు ఒకటేసారి పెట్టుకుంది. ఇది వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ అనమాట. ఫుల్ హ్యాండ్స్కి ఇక్కడ టేప్ అనేదే వాడలేదు చూడండి అమ్మ, అసలు టేప్ వాడకుండా ఓన్లీ ఆది బ్లౌజ్ దగ్గర మాత్రమే పెట్టుకుంది. ఖచ్చితంగా ఖర్చుల దగ్గర ఖచ్చితంగా అయితే హాఫ్ హాఫ్ పెట్టుకోవాలి ఎక్కువ. ఇక్కడ ఎమ్మింగ్ కాబట్టి ఎమ్మింగ్కి వన్ అదే ఒక ఏమంటారు కదా, ఒకటి 0 నుండి టేప్ పైన ఉంటుంది కదా, అంత అయితే చూసి వదిలేసేయాలి. చూడండి, ఆది బ్లౌజ్కి ఖర్చులకు ఎంతవరకు ఖర్చు వచ్చింది అవన్నీ చూసుకొని కొలతల సేమ్ అదే విధంగా బ్లౌజ్ హ్యాండ్ అనేది కట్ చేసుకుంటుంది. ఇది ఫుల్ హ్యాండ్ అండి. ఇంకా రెండు సేమ్ మిడిల్లో ఉంటుంది చూడండి, ఆ మిడిల్కు ఒక చిన్నగా కాట్ అనేది పెట్టుకుంది. ఇది వచ్చేసి సంకలు. మనం హ్యాండ్ అయితే సరిపోదు, ఆమె కొంచెం అదే లావు ఉన్న వాళ్ళకైతే సరిపోవు, బక్క ఉన్న వాళ్ళకైతే సరిపోతుంది. అది వచ్చేసి సంకల కింద వేయడానికి. ఇప్పుడు మనము ఒక హ్యాండ్కి ఇక్కడ టు ఒక హ్యాండ్కి ఇక్కడ సైడ్ ఇక్కడ సైడ్ లెఫ్ట్ రైట్ ఉంటుంది కాబట్టి మొత్తం 4 అయితే పడతాయి మనకు సంకలకి క్లాత్ అయితే. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మనం ఇంకా అంతే అండి. అదేమో lining cutting. First lining cut చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా, దాన్ని కట్ చేయాలి. లైనింగ్ ఏ విధంగా కట్ చేసామో బ్లౌజ్ పీస్ దానిపైన లైనింగ్ పెట్టి కట్ చేసుకోవాలి. ఇంకా అంతే అండి. నాకు ఈ వీడియో పైన మంచి రిజల్ట్ వచ్చిందంటే నేను ఏ విధంగా స్టిచ్చింగ్ చేయాలో కూడా నేను వీడియో అనేది మీకు అప్లోడ్ చేస్తాను. నా వీడియో నచ్చినట్లయితే లైక్.